కురుక్షేత్ర యుద్ధం ప్రారంభమైంది. దుర్యోధనుడు ఎక్కడ దాంకున్నా పట్టగలవడం ఖాయమవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకో పక్క బాపట్ల ఎంపీ, పాపం ఆ ఎంపీకి చెరుకు తోటలు కాల్చడం తప్ప ఏమీ చేతగాని దద్దమ్మ. సెటిల్మెంట్లు, కబ్జాలు, బెదిరింపులు, రోడ్లు తవ్వకాలు, ఆక్రమణలు, ఇదే అతని చరిత్ర. నేను అడుగుతున్న పార్లమెంట్లో ఏం పొడిచావో చెప్పవయ్యా. బాపట్ల ఎంపీగా ఏమన్నా పొడిచావా? ఏమన్నా చేశావా? ఏమైనా సాధించావా? నువ్వు సాధించావు. ఏమి సాధించావంటే అమరావతి రోడ్లో గ్రావెల్ కూడా దోపు తూకం పోయిన దొంగలు వీళ్ళంతా, మట్టిని దొంగిలించే మట్టి దొంగలు వీళ్ళంతా. ఇప్పుడు వీళ్ళు మాట్లాడుతున్నారు, అక్రమ సంపాదన మరిగారు, ఇష్టానుసారంగా చేస్తున్నారు, అన్ని అయిపోయి ఇప్పుడు సినిమా తీస్తున్నారు. రేపు ఎల్లుండి ప్రజలే మీ సినిమా చూస్తారు, సినిమా రియల్ సినిమా చూపిస్తారు. సెవెంటీ ఎంఎంలో మీ అందరికి రియల్ సినిమా చూపిస్తారు. సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకో పక్క సంతనూతలపాడు ఎమ్మెల్యే, పాపం ఎమ్మెల్యే, ఆయన పేరు నేను చెప్పను, మా బాల వీరాంజనేయ స్వామి అన్నాడు. అసెంబ్లీలో పాపం ఈయన మీదకి పరిగెత్తా వచ్చాడు, పాపం కొడతానన్నాడు. కానీ మనవాడు కూడా పొట్టిగా ఉన్నా గట్టిగా ఉంటాడు కాబట్టి నీ కథ తేలుస్తానని ధైర్యంగా పోరాడాడు. ఇప్పుడు Veeranjaneya Swamy hero, Sudhakar Babu zero. Santhanuthalapadu seat గల్లంతు. పాపం ఎక్కడున్నాడో అడ్రస్ ఎదుక్కోవాలి ఇప్పుడు. ఆయన కూడా ఎగిరిగిరి పడ్డాడు, ఇష్టానుసారంగా ప్రయత్నం చేశాడు, గ్రనైట్ ఫ్యాక్టరీలో బాగా డబ్బులు వసూలు చేశాడు, మామూలుకు అలవాటు పడిన వ్యక్తి ఇతను. ఇంకో పక్క బాపట్లో ఉన్నాడు కోన రఘుపతి, అధికారులకు వచ్చే కమర్షియల్ రఘుపతిగా మారిపోయాడు. ఎక్కడ చూసినా డబ్బులే డబ్బులు. సెంటు భూములో ఇరవై కోట్ల రూపాయలు కొట్టేసిన వ్యక్తి. ఇంటి పర్మిషన్ కావాలన్నా, రియల్ ఎస్టేట్ వెంచర్ వేయాలన్నా ఈయనకు కప్పం కట్టకపోతే ఏ పని కాదు. అలాంటి ఎమ్మెల్యే ఆయన. అందుకే చెప్తున్నా, అతన్ని చిత్తు చిత్తుగా ఓడించడానికి తెలుగుదేశం జనసేన సిద్ధంగా ఉన్నాం. నేను మీ అందరికీ ఒకటి హామీ ఇస్తున్నా, ఒక సెంటు భూమి కాదు, రెండు సెంట్లు భూమి ప్రతి ఒక్కరికి ఇచ్చి మీకు ఇండ్లు కట్టించే బాధ్యత తెలుగుదేశం జనసేన తీసుకుంటాం.
ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇంకో పక్క ఇక్కడ వేమూరు ఆడొక మంత్రి ఉన్నాడు. వంద కోట్ల రూపాయలు ఇసుకలో దొంగతనం చేసిన వ్యక్తి ఆ మంత్రి. ముఖ్యమంత్రి అన్నాడు, నీ చీటీ తెగిపోయింది, నువ్వు వేమూరులో గెలవు, సంతనూతలపాడులో పొమ్మన్నాడు. వేమూరులో చెత్త, సంతనూతలపాడులో ఏం తమ్ముళ్ళు ఏంటి సెంటు. ఇక్కడ చెత్త దుర్వాసన, అక్కడ సెంటు మంచి వాసన. అవునా అవుతుందా? చెత్త సెంటు అవుతుందా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీరు ఒప్పుకుంటారా అని మిమ్మల్ని అడుగుతున్నా. చెత్త చెత్త అవునా కాదా అని అడుగుతున్నా. చెత్తను ఎక్కడికి పంపించాలి? ఎక్కడికి పంపించాలి? డంపింగ్ యార్డుకి పంపించాలి. అవునా కాదా? అలాంటి వ్యక్తి. ఇంకో పక్కన చీరాల మొన్నటి వరకు పంతొమ్మిది వరకు మనమే గెలిపించాం. దుర్మార్గుడు కష్టాల్లో ఉన్నప్పుడు ఏదో బావుకోవచ్చని పరిగెత్తా వెళ్ళాడు. వెళ్ళాడా లేదా? వెళ్ళాడా లేదా? కష్టాల్లో మనతో లేడు కానీ ఇప్పుడు మాట్లాడుతున్నాడు, మళ్ళా నన్ను గెలిపించండి, నేను మళ్ళా తెలుగుదేశానికి వస్తానని. అమాయకులు మనం అడుగుతున్నా మిమ్మల్ని. మోసం చేసిన వాళ్ళకి బుద్ధి చెప్పాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. సిద్ధమవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకో పక్క రేపల్లె, రేపల్లెలో ఆయన ఒక ఆయన మోపినేని మోపిదేవి వెంకటరమణ ఉన్నాడు. ముఖ్యమంత్రి ఎంత దుర్మార్గుడు అంటే అమర్నాథ్ గౌడని ఒక బీసీ వ్యక్తి పదో